నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం కొలను భారతి క్షేత్రంలో వసంత పంచమికి అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏకైక సరస్వతి దేవి ఆలయంగా కొలను భారతి క్షేత్రం విరజిల్లుతుంది. వసంత పంచమి సందర్భంగా ఉమ్మడి కర్నూలు జిల్లా నుండి కాకుండా చుట్టుపక్కల జిల్లా నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి తమ పిల్లలకు సరస్వతీదేవి చెంత అక్షరాభ్యాసం చేయించుకుంటారు. ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం వసంత పంచమి సందర్భంగా ఆత్మకూరు ఆర్టీఓ నాగజ్యోతి ఆధ్వర్యంలో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. వసంత పంచమికి శ్రీశైల దేవస్థానం తరపున అమ్మవారికి పట్టు వర్షాలు సమర్పించారు. వేద వేలాదిగా తరలివచ్చే భక్తుల కోసం ఆర్టీసీ ఆధ్వర్యంలో ఆత్మకూరు నుండి బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు. క్షేత్ర పరిధిలోని ఆర్యవైశ్య అన్నదాన సత్రం, కాసిరెడ్డి నాయన అన్నదాన సత్రం వారు భోజన వసతి ఏర్పాట్లు చేస్తారు.
ఇది తీసేసి నీట్గా పేర్చేసి
ఇది ఇది మనం కూడా
టెంపుల్ వాళ్ళు లైట్గా ఖర్చు పెట్టి ఇవన్నీ రిపేర్ చేయించుకోవాలి.
అవును.
బారికల్స్ ఇక్కడంతా ఊరికే పబ్లిక్ ఉండేది.
పబ్లిక్
ఇక్కడ కట్ట ఇక్కడ కట్టింగ్ ఇక్కడ మొత్తం బంద్ చేసేస్తారు దర్శనానికి బయట నుంచి
మొత్తం అంతా రెడీ అయిపోతుంది మొత్తం అంతా. గుళ్ళోకి వెళ్తారు ఇట్లా దర్శనానికి చూసుకొని మళ్ళీ ఇట్లా ఎగ్జిట్ మేడం.
గుడిలోకి ఎంటర్ అవుతాం.
ఈ లైన్ తీసుకొచ్చి ఆ ఎంట్రీ ఉంది కదా, ఆ ఎంట్రీ దగ్గర దర్శనం
దర్శనం చేసుకుని ఇలా ఈ నుంచి ఇట్లా వచ్చేస్తాం.
ఈ మధ్యలో కూడా బ్లాక్ చేశారు సార్.
బాగుంటుంది.
ఈ మధ్యలో
ఈ మధ్యలో
మనం ఏమంటే ఒక ట్యాంకర్ అయితే ఇక్కడ
ఎక్కడ ఎంపీడీ మరి ఇదంతా ఇలాగే ఉంది. మీరు ఏం చేయించారు ఆ రోజు నుంచి?
ఇది డ్యామేజ్ వచ్చింది కదా, ఇది చేయాలంటే మళ్ళీ బెడ్ వేస్తాం.
అది ఇప్పుడు చనిపోయిన ఎండకాయలు కూడా దాంట్లో అలాగే. ఇదంతా ఈ క్లీన్ చేయించండి.
సరిపోతుంది.
ఈ మెట్టు మీద మాత్రం ఫస్ట్ నీట్గా.
లేదు మనం పెట్టుకోం.
అమ్మా, ఈ డిపార్ట్మెంట్కి చెప్పిన దాంట్లో దీనికి వర్క్ ఏం లేదు.
లేదు లేదు.
దాన్ని పెట్టుకుంటే ఇంకా ఏ పాము రాదు. దాని వాసన కింద ఉంటుందా? ఊకే ఏరు ఇంతలా ఉన్నది, ఏరు చేతులు ఉందిరా అంటే నువ్వు ఏం ఆటాడే నా ఉదయం అయితే ఒక చూపిస్తే పనకాలు అటనే పాము వేసి సిమెంట్ మీద నూరి ఆ గంధంతో కొట్టాడు కదా, గంధం పట్టేసి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసినామంటే లేవు.
పాలు పడుదలుగా ఉండేదా అలా?
ఆ.